మాసాయిపేట మండల పరిధిలో అదేవిధంగా మాసాయిపేట గ్రామంలో అరైవ్ అలైవ్ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా రోడ్డు ప్రమాదాలకు ఎవరైతే బాధ్యులవుతున్నారో, బాధితులు అవుతున్నారో ఆ కుటుంబాలతోటి, తర్వాత అదేవిధంగా అన్ని వర్గాలతోటి, ముఖ్యంగా గ్రామ సర్పంచులు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, తర్వాత లోకల్ పోలీస్, మా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా అందరినీ కూడా ఒక చైతన్యం చేయడం జరిగింది. ఏంటంటే రోడ్డు ప్రమాదాలు ఏ రకంగా జరుగుతున్నాయి, రోడ్డు ప్రమాదాలు జరగకుండా మనం చేయాల్సిన మన బాధ్యత ఏముంది, మనం ఏం చేయాలి, తర్వాత ట్రాఫిక్ ఉల్లంఘనలకు ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టిసిపేట్ చేయకుండా, ట్రాఫిక్ అంటే ఫ్రీ ఫ్లో అయ్యేటట్లు హెల్మెట్ లేకుండా కానీ సీట్ బెల్ట్ లేకుండా కానీ ప్రయాణాలు చేయొద్దని చెప్పేసి, అదేవిధంగా మద్యం సేవించి వాహనాలు నడపొద్దని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ఈ వైపుగా వాళ్ళందరినీ కూడా అవేర్ చేసి, అదేవిధంగా ఎలాంటి భవిష్యత్తులో ట్రాఫిక్ ఉల్లంఘనలు మేము పాల్పడమని చెప్పేసి అందరితోటి ఒక ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. ఇది ఒక ఉద్యమము. దీన్ని దయచేసి అందరూ కూడా, ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించాలి. మనము ఆ బాధిత కుటుంబాల్లో మనం కూడా, మన కుటుంబం కూడా ఒక బాధిత కుటుంబం కాకుండా అందరూ కూడా మీరు మీ కుటుంబాలు సేఫ్గా జర్నీ చేస్తున్నప్పుడు సేఫ్గా, జాగ్రత్తగా తగు ట్రాఫిక్ నిబంధనల్ని పాటిస్తూ చేయాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను. Thank you. అంటే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ప్రమాణాలు మనం చేస్తాం కదా, అవి ఎట్లా చేస్తాం మీ అందరికీ తెలుసు. కానీ ఇది మాత్రము మనస్ఫూర్తిగా మన కోసం, మన కుటుంబాల కోసం, మన ఊరి కోసము, మన జిల్లా కోసము, మన రాష్ట్రం, దేశం కోసము, అందరి కోసం ఇది అన్నమాట. సో నేను అంటే నేను అని మీరు మీ పేరు చెప్పుకోండి, అర్థమైందా? నేను నరేందర్, మీ పేరు మీరు చెప్పుకోండి, మీ పేరు చెప్పుకొని నేను ఈరోజు రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా అరైవ్ అలైవ్ అనే కార్యక్రమంలో భాగంగా నేను ప్రమాణము చేస్తున్నదేమనగా, నేను ఈ రోజు నుండి ఎటువంటి ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడనని, హెల్మెట్ లేకుండా, సీట్ బెల్ట్ లేకుండా ప్రయాణం చేయనని, ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం సేవించి వాహనాన్ని నడపనని, అదేవిధంగా ఎవరైనా ట్రాఫిక్ ఉల్లంఘనలకు వ్యక్తులను ప్రోత్సహించనని, అదేవిధంగా ట్రాఫిక్ ఉల్లంఘనలు చేసే వారితో కలిసి ప్రయాణం చేయనని మనస్ఫూర్తిగా నాకు నచ్చిన మీ భగవంతుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
నడమలే ఈ రోడ్డు దాటుతందుకు వస్తుందని ఈడ నిలబడ్డాడు.
అచ్చా, డివైడర్ మీద నిలబడ్డాడు.
నిలబడటానికి మొత్తం గుద్దిండు సార్. కన్నం పోయింది లేదు, వాళ్ళ కన్నం పోయింది లేదు. మా భర్త చూస్తే గట్లున్నాడు, మా పరిస్థితి చూస్తే గిట్లుంది సార్. మమ్మల్ని నడక కొడుకే పోయిండు, మేమే వాళ్ళను కదా. మేము మా కొడుకు మమ్మల్ని చదువుకొని అవతల పడ్డారు. మా పరిస్థితి ఎట్లా ఉన్నది ఏమన్నది సార్. వీళ్ళ కన్నం పోయింది లేదు, వాళ్ళ కన్నం పోయింది లేదు. వాళ్ళు
కానీ ఆ స్పీడ్ ఆయన రోడ్డు దాటడం కూడా కొద్దిగా తప్పే.
నా అక్కడ దాటినాడు, వాళ్ళు నిలబడ్డాడు కదా సార్. ఇక్కడ దాటలే, అక్కడ దాటలే.
అదే తప్పేం చేస్తుంటాం అంటే మనము దాటాల్సిన దగ్గర దాటకుండా మధ్యలో ఎక్కడ ఉంటే అక్కడ దాటే ప్రయత్నం కూడా చేస్తుంటాం. అది కూడా ఒక మిస్టేక్ అయిపోతుంది.
ఆగినంత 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 ఆయన వచ్చే గుద్దిండు కానీ నాకు.
అర్థమైంది. బాధ ఏం లేదు, ఆమె బాధ ఉన్నది. తల్లి నీకేమని చెప్తున్నావు అంటే నీ బాధ, నువ్వు ఇంత బాధలో ఉన్నావు, నువ్వు ఇంత కష్టం వచ్చింది, నీ కష్టం ఇంకెవరికి రావద్దు అన్నది. కనీసము నీ కష్టం చూసన్నా వాళ్ళన్నా మారుతారన్న ఉద్దేశంతో మేము నిన్ను పిలిపించడం అంతే, ఇక అంతకుమించి ఇంకేం లేదు. ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు.
మేమందరం ఉన్నప్పుడు మంచిగా ఇప్పుడు ఆయన చనిపోయి నుంచి చాలా బాధపడుతున్నా. నాకు నలుగురు ఆడపిల్లలే. మాకు ఉంటందుకు ఇల్లు గిన లేదు. మొన్న ఇల్లు వచ్చింది.
చదువుకుంటున్నారమ్మా?
ఒక ఆమె 10, ఒక ఆమె 8, ఒక ఆమె 6.
అంటే ఏమైనా హాస్టల్లో చదువుకుంటున్నారా లేకపోతే ఎక్కడ ఇంటి దగ్గర ఏమైనా హాస్టల్ గిస్టల్ ఎక్కడైనా పంపించేది అంటే ఏమైనా పంపించాలనుకుంటున్నావా?
ఏం లేదు సార్.
ఏమైనా పంపించాలనుకుంటున్నావా?
వాళ్ళు పోతానంటారు కానీ మా అత్తమ్మ.
అట్లా కాదు. అంటే మంచి చదువు ఏమైనా చదువుకోవాలని అనుకుంటే హాస్టల్ గిట్ల ఏమైనా పోవాలనుకుంటే చెప్పు, మేము కూడా సాయం చేస్తాం.
Okay.